Venkatesh Anil Ravipudi కాంబినేషన్లో ఇప్పటి వరకు మూడు సినిమాలు వచ్చాయి. వాటిలో మొట్టమొదటిది F two cinema. Venkatesh గారితో పాటుగా వరుణ్ తేజ్ కూడా ఆ సినిమాలో సందడి చేశాడు. ఆ సినిమాలో కామెడీ అయితే అదిరిపోతుంది. ఫస్ట్ హాఫ్ ఓ యాంగిల్లో, సెకండ్ హాఫ్ మరో యాంగిల్లో కామెడీ అయితే పిచ్చి పిచ్చిగా వర్కౌట్ అయింది. ఫస్ట్ హాఫ్తో పోల్చితే సెకండ్ హాఫ్లో ట్రాక్ మార్చినా సరే ఫ్యామిలీ ఆడియన్స్ ఆ సినిమాకు తెగ కనెక్ట్ అయ్యారు. అందుకే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆ ఏడాది సంక్రాంతి విన్నర్గా కూడా నిలిచింది. ఇక ఇదే కాంబినేషన్లో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎఫ్ త్రీ అనే సినిమా కూడా వచ్చింది. ఎఫ్ టూ సినిమాకు సీక్వెల్ అన్నారు, కానీ అది సీక్వెల్ కాదు, ఫ్రీక్వెల్ కాదు. అసలు ఆ సినిమా కథకు ఈ సినిమా కథకు సంబంధమే ఉండదు. మనీ చుట్టూ తిరిగే ఈ ఎఫ్ త్రీ సినిమా అయితే బాక్స్ ఆఫీస్ వద్దగా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఇది వాస్తవం. క్రింజ్ కామెడీ అంటూ సెటైర్లు కూడా వచ్చాయి. ఎఫ్ టూ సినిమాలో సిచ్యుయేషనల్ కామెడీ వర్కౌట్ అయితే ఇందులో నాన్ సింక్లో వచ్చే కామెడీ సీన్లకు తోడుగా కావాలని క్రియేట్ చేసిన కామెడీ సీన్లు వెగట పుట్టిస్తాయి. కొంతమందికి ఇలాంటి కామెడీ సినిమాలు నచ్చొచ్చేమో, కానీ మెజార్టీ మందికి మాత్రం ఈ ఎఫ్ త్రీ సినిమా నచ్చలేదు. బాక్స్ ఆఫీస్ వద్ద మిక్స్డ్ రిజల్ట్ని ఈ సినిమా సంపాదించింది. ఇక ఎఫ్ టూ, ఎఫ్ త్రీ సినిమాల తర్వాత అనిల్ రావిపూడి, venkatesh గార్ల కాంబినేషన్లోనే మూడో సినిమాగా తెరకెక్కిన సినిమా Sankranthiki Vasthunam. వాస్తవానికి ఈ సినిమాకు వేరే ఏ పేరైనా పెట్టుకోవచ్చు, Sankranthiki Vasthunam అనే పేరే పెట్టుకోనక్కర్లేదు. కానీ ప్రమోషన్లకు వర్కౌట్ అవుతుందని, పండుగకు వర్కౌట్ అవుతుందని కావాలని ఈ పేరును పెట్టారని సినిమాను చూసిన వాళ్లకు ఎవరికైనా అర్థమవుతుంది. మరి ఫోర్స్డ్గా Sankranthiki Vasthunam అని ఈ సినిమాకు పేరును పెట్టారు కదా, మరి ఈ సినిమాలో కామెడీ కూడా ఫోర్స్డ్గానే ఉందా? కావాలనే కామెడీని ఇరికించినట్టుగా ఉందా? అసలు ఈ సినిమా ఎలా ఉంది? ఎఫ్ టూ, ఎఫ్ త్రీ సినిమాలతో పోల్చితే ఈ సినిమా బాగుందా? మూడింట్లోనూ ఏ సినిమా బాగుంది? ఈ సంక్రాంతికి ఈ సినిమా కాసుల వర్షాన్ని కురిపించేంత సీన్ ఉందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. ఈ సినిమాలో మన హీరో ఎక్స్ కాప్, అంటే మాజీ పోలీస్ అధికారి, ఏసీపీగా గతంలో పనిచేసిన హీరో అనుకోని కారణాల వల్ల ఉద్యోగాన్నే వదిలేయాల్సి వస్తుంది. నాకు ఈ జాబ్ అసలే వద్దంటూ రాజీనామా చేసేస్తాడు. ఆ తర్వాత మూడు నెలలకే ఓ చక్కని అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. పిల్లా పాపలతో హ్యాపీగా జీవిస్తూ ఉంటాడు. అంతా హ్యాపీ అనుకుంటున్న తరుణంలోనే అతడిని అతడి ఇంటిని వెతుక్కుంటూ మీనాక్షి అనే ఓ ఐపీఎస్ అధికారి వస్తుంది. ఆమెను చూసి మన హీరో అవాక్ అవుతాడు. అన్నీ మర్చిపోయి హ్యాపీగా సంసార జీవితాన్ని గడుపుతున్న మాజీ ప్రియుడిని చూసి అవాకైనా ఆశ్చర్యపోయినా తాను వచ్చిన పనేంటో చెప్పి తనతో పాటు వచ్చేయమంటుంది. ఓ పెద్ద సెలబ్రిటీని కిడ్నాప్ చేశారు. ఆ కిడ్నాప్ గ్యాంగ్ నుంచి అతన్ని విడిపించడం నీ వల్లే అవుతుందని చెప్తుంది. హీరో కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఆపరేషన్లో పాల్గొనడానికి ఓకే అంటాడు. కానీ పెళ్ళాం కూడా ఓ కండిషన్ పెడుతుంది. నేను కూడా ఆ ఆపరేషన్లో పాల్గొంటాను, నేను మీతో పాటు వస్తానంటూ ఫిట్టింగ్ పెడుతుంది. మరి ఆ తర్వాత ఏం జరిగింది? అసలు రౌడీ గ్యాంగ్ ఏరికోరి మరి ఆ సెలబ్రిటీని ఎందుకు కిడ్నాప్ చేస్తారు? కిడ్నాప్ గ్యాంగ్ నుంచి అతనిని హీరో ఎలా విడిపించాడు? అసలు మాజీ ప్రేయసితో హీరోకు ఎందుకు బ్రేకప్ అవుతుంది?
కిడ్నాపర్ల బారి నుంచి ఆ సెలబ్రిటీని కాపాడిన తర్వాత కూడా హీరో ఎందుకు షాకిస్తాడు, అసలు తాను ఈ ఆపరేషన్కు వచ్చింది ఎందుకో తెలుసా అంటూ హీరో చెప్పిన ఫ్లాష్ బ్యాక్ ఏంటి అన్నది సినిమాను చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సినిమాలో ప్లస్లేంటి మైనస్లేంటి అన్నది చెప్పుకునే ముందు ముందుగా నాదొక్క రిక్వెస్ట్, మీకు ఏమాత్రం వీలున్నా ఫ్యామిలీతో కలిసి సినిమాకు వెళ్లాల్సిందే అని ఫిక్స్ అయితే ఖచ్చితంగా ఈ సినిమాకు వెళ్ళండి. నేను ఈ మాటను చెప్పడం వెనక ఓ కారణం ఉంది. ఈ సినిమాలో ఉపాధ్యాయులకు సంబంధించి ఓ మంచి మెసేజ్ అయితే ఉంది. వాస్తవానికి గురువుగారి కథకు సినిమాలో జరిగే కథకు అసలు ఏమాత్రం సంబంధం లేదు. కిడ్నాప్ డ్రామాలో కావాలనే ఈ గురువుగారి కథను ఇరికించినట్టుగా కూడా ఉంటుంది. కథ అంతా అయిపోయినా కావాలనే సినిమా నిడివిని పెంచడానికే ఈ మాస్టారి ఎపిసోడ్ను క్రియేట్ చేశారని కూడా అనిపిస్తుంది. కథలో భాగం కాకపోయినా, కథకు దీనికి సింక్ కాకపోయినా సరే ఈ ఎపిసోడ్ బాగుంది. ఈ తరం చిన్నారులు తప్పకుండా తెలుసుకోవాల్సిన మెసేజ్ ఇది. ఉపాధ్యాయులంటే ఈ కాలంలో పిల్లలకు అసలు లెక్క చేయడం లేదు. ఒకప్పుడు గురువు గారంటే భయభక్తులు ఉండేవి, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఉపాధ్యాయులనే ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. క్లాస్ రూమ్స్లోనే మాస్టర్లపై, టీచర్లపై సెటైర్లు పేల్చుతున్నారు. అలాంటి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో ఫ్యామిలీతో సహా ఈ సినిమాకు వెళ్తే పిల్లలకు మాస్టారు గురించి, వారి గొప్పతనం గురించి నాలుగు మంచి మాటలు తెలుసుకునే వీలుంటుంది. టీచర్ల గొప్పతనం ఏమిటో తెలుసుకునే అవకాశం దక్కుతుంది. ఆ ఒక్క విషయం నచ్చే నేను ఈ సినిమాకు వెళ్ళండి అని చెప్తున్నాను. అంతే తప్పితే ఈ సినిమా నాకు బాగా నచ్చిందని, పిచ్చ పిచ్చగా నచ్చిందని మాత్రం చెప్పడం లేదు. F two, F three సినిమాల్లో ఉన్నట్టుగానే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాలోనూ లూప్ హోల్స్ ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి, ప్లస్లు ఉన్నాయి. అవేంటన్న వివరాల్లోకి ఇప్పుడు వెళ్దాం. ముందుగా ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకుందాం. ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయిన అంశాల్లో మొట్టమొదటిది పిల్లాడి ఎపిసోడ్. venkatesh కొడుకుగా ఓ చిన్న పిల్లాడు నటించాడు. ఆ పిల్లాడి ఎపిసోడ్లు వచ్చినప్పుడల్లా ఫుల్ ఫన్ వర్కౌట్ అయింది. నాన్నంటే పడిచచ్చే కొడుకు, నాన్న మీద చిన్న మాటను కూడా పడనివ్వని కొడుకు పాత్రలో ఆ చిన్న పిల్లాడు బాగా నటించాడు. వాడు నోరు తెరుస్తున్నాడు అంటే చాలు వామ్మో అంటూ పక్కనున్న వాళ్ళు చెవులు మూసుకోవటం, ఆ పిల్లాడు రెచ్చిపోవటం అన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. అరే నీకు ఏఐ అంటే ఏంటో తెలుసా అంటూ ఆ పిల్లాడిని ఓ వ్యక్తి అడుగుతాడు. తెలియదని ఆ పిల్లాడు చెప్పడంతో ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటూ చెప్తూనే ఊరికే ఆ ఓటీటీ సినిమాలు చూస్తే ఇక తెలివి ఎక్కడిదంటూ సెటైర్లు పెంచడంతో వెంటనే ఆ పిల్లాడు నాకు ఏఐ అంటే ఏంటో తెలియదులే కానీ నీకు ఏవి అంటే ఏంటో తెలుసా అంటాడు. ఆ ఏవీకి అర్థమేంటో చెప్పేసరికి ఆ వ్యక్తి గుండె పగిలినంత పని అవుతుంది. అదేంటన్నది మీరు కూడా సినిమాను చూస్తే తెలుసుకోండి. అలా కొన్ని ఎపిసోడ్లు ఈ పిల్లాడి ద్వారా వర్కౌట్ అయ్యాయి. ఇక ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయిన అంశాల్లో రెండోది భార్యాభర్తల మధ్యలోకి ఓ మాజీ ప్రేయసి రావటం. నా జీవితం ఓ తెరిచిన పుస్తకం, అందులో నా భార్య తప్ప మరో అమ్మాయికి తావులేదు, నా భార్యే నా జీవితంలో ఉన్న ఏకైక ఆడది అంటూ హీరో తన గురించి తాను గొప్పలు చెప్పుకునే సీన్లోనే సడన్గా మాజీ ప్రేయసి ఎంట్రీ అవుతుంది. అంతే, అక్కడి నుంచి హీరో హావభావాలు, భార్య ముందు హీరో ఇరుక్కుపోవడం, భార్య మాజీ ప్రేయసి మధ్య గొడవలు, వాళ్ళిద్దరి గిల్లి కజ్జాలు, మధ్యలో హీరో నలిగిపోవడం అన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. ఇలాంటి పాత్రలో నటించడం venky కి వెన్నతో పెట్టిన విద్య కదా. అందుకే ఈ సినిమాలో venky మార్కు సిచ్యుయేషనల్ కామెడీ సీన్లు బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయిన అంశాల్లో మూడోది పాటలు. గోదావరి గట్టు మీద పాట కానీ మీను పాట కానీ సందర్భానుసారంగానే వస్తాయి, కథలో భాగంగానే వస్తాయి. ఆ పాటలను తెరకెక్కించిన తీరు కూడా బాగుంది. బ్లాక్ బాస్టర్ పొంగలు అంటూ వచ్చే పాట సెకండ్ హాఫ్లో వస్తుంది. అయితే అది పూర్తి నాన్ సింక్లో వస్తుంది. కథలో కావాలని ఇరికించినట్టుగా అనిపిస్తుంది. అయినా సరే ఆ పాట వచ్చినప్పుడు కూడా థియేటర్లలో ఈలలు, గోలలు, అరుపులతో ప్రేక్షకులు హోరెత్తించారు. ఈ మూడు పాటలు కూడా సినిమాకు చాలా ప్లస్ చేశాయి. బీజిఎం కూడా బాగానే ఉంది. హీరోయిజం, ఎలివేషన్ వంటివి ఈ సినిమాలో ఏమీ లేవులే, కానీ ఉన్నంతలో బీజిఎం బాగానే వర్కౌట్ అయింది. ఇక ఈ సినిమాలో మైనస్ల గురించి కూడా చెప్పుకుందాం. ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయిన సీన్ల గురించి చెప్తూ భార్య మాజీ ప్రేయసి మధ్య గిల్లి కజ్జాల సీన్ల గురించి చెప్పుకున్నాం కదా. అయితే ఇది ఈ సినిమాకు మరో మైనస్గా మారిపోయింది. కేవలం కొన్ని సీన్లలోనే వీరిద్దరి మధ్య ఎపిసోడ్లు వర్కౌట్ అయ్యాయి. చాలా వరకు వీళ్ల మధ్య సీన్లు ప్రేక్షకులను విసిగించాయి. నవ్వు వస్తుందని, కామెడీ పండుతుందని క్రియేట్ చేసిన ఆ సీన్లలో పెద్దగా నవ్వేమీ రాలేదు. సంక్రాంతి పండుగ కదా అని, అత్తారింట్లో చేసిన అరిసెలు కదా అని ఓ లెవెల్ దాకానే తింటే బాగుంటుంది. కానీ అదే పనిగా అల్లుడి నోట్లో అరిసెలను కుక్కుతూ ఉంటే ఏమవుతుంది? ఈ సినిమాలోనూ అదే రిపీట్ అయింది. ఫస్ట్ హాఫ్లో భార్య మాజీ ప్రేయసి మధ్య గిల్లి కజ్జాలు వర్కౌట్ అయ్యాయలే, కానీ సెకండ్ హాఫ్లోకి వచ్చేసరికి రొట్ట రొటీన్లా మారిపోతుంది. కామెడీ వర్కౌట్ అవ్వలేదు. కావాలని క్రియేట్ చేసిన కామెడీ సీన్లలా అనిపిస్తుంది. climax సీన్ వరకు కూడా వాళ్ళిద్దరూ అదే పనిగా తిట్టుకోవడం చూసి జనాలకు అసలు వాళ్ళ సీన్లు వచ్చినప్పుడు ఇదేం నసరా బాబు అనిపిస్తుంది. ఇక మరో మైనస్ పాయింట్ ఈ సినిమా లెంత్. అవును, ఈ సినిమా దాదాపుగా రెండు గంటల నలభై నిమిషాల పాటు ఉంది. వాస్తవానికి మరో ఇరవై నిమిషాలను ట్రిమ్ చేసేసి రన్ టైంను తగ్గించగలిగే వీలు ఉంది. climax లో ఓ ఫైట్ ఎపిసోడ్ ఉంటుంది. వాస్తవానికి అక్కడ విలన్ కథను ముగించవచ్చు, అక్కడితోనే సినిమాకు ఎండ్ కార్డు వేయొచ్చు. కానీ అక్కడ విలన్ను వదిలేసి పారిపోతారు. మళ్ళీ ఆ విలన్ వాళ్ళను వెతుక్కుంటూ రావటం, మళ్ళీ మరో ఫైట్ ఎపిసోడ్ రావటం, ఇదంతా కథను సాగదీయడానికే పెట్టినట్టు అనిపిస్తుంది. ఓ పెద్ద సెలబ్రిటీని కిడ్నాప్ చేశారు, వాడిని చంపేస్తే ప్రభుత్వమే పడిపోతుందని చెప్తారు. మాటల్లో కనిపించే సీరియస్నెస్ అక్కడ సీన్లలో కనిపించదు. వెంటనే రంగంలోకి దిగి విలన్లను ఏసేడాలు ఉండవు. ఓ కారులో తీరిగ్గా బయలుదేరి తీరిగ్గా కొట్లాట్లు పెట్టుకుంటూ మధ్యలో హోటళ్లలో భోజనాలు చేస్తూ ఆ మధ్యలో ఏదైనా పొలంలో ఆగి తీరిగ్గా ఆవకాయతో అన్నాలు తింటూ ఇలా సాగుతూ ఉంటుంది స్టోరీ. సీరియస్నెస్ ఏమీ ఉండదు. అవసరం లేని సీన్లను కట్ చేసి ఉంటే కనీసం పదిహేను నిమిషాల రన్ టైంనైనా సెకండ్ హాఫ్లో తగ్గించుకుని ఉంటే ఈ సినిమా ఫలితం నెక్స్ట్ లెవెల్లో ఉండేది. బోర్ అనే మాటే వినిపించేది కాదు. ఓవరాల్గా చెప్పుకోవాలంటే చాలా చోట్ల లాజిక్లు మిస్ అయినా, అక్కడక్కడ బోర్ ఫీల్ అయినా, కామెడీ కొన్ని చోట్ల వర్కౌట్ కాకపోయినా Venky mark comedy timing, Venky mark entertainment మాత్రం ఈ సినిమాలో లభిస్తుంది. ఉపాధ్యాయుల గురించి సినిమాలో ఇచ్చిన మెసేజ్ బాగుంది. కథలో భాగం కాకపోయినా కావాలని ఇరికించినా సరే ఆ మెసేజ్ బాగుంది. ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో సహా వెళ్ళి చూడగలిగే సినిమా అని ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా గురించి చెప్పొచ్చు. వెళ్ళనక్కర్లేదు అని చెప్పడానికి కారణాలు మాత్రం నాకు కనిపించడం లేదు. ఇక చివరిగా ఒక్క మాట, ఎఫ్ టూ సినిమా కంటే ఈ సినిమా బాగుందా లేదా ఎఫ్ త్రీ సినిమా కంటే కూడా ఈ సినిమా బాగుందా అన్న ప్రశ్న వేసుకుంటే మాత్రం నా నుంచి వచ్చే సమాధానం ఒకటే. venky అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాల్లో నాకైతే ఎఫ్ టూ సినిమా పిచ్చ పిచ్చగా నచ్చింది. అదే టాప్ లెవెల్ సినిమా. ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్న సినిమాను చేర్చొచ్చు. రెండో స్థానంలో ఈ సినిమా ఉంటుంది. ఇక మూడో స్థానంలో ఎఫ్ త్రీ సినిమా ఉంటుంది. ఇది నా ఆర్డర్. మరి మీకు ఏం అనిపిస్తుందో కింద కామెంట్ల రూపంలో రాయండి. ఇదండి సంక్రాంతికి వస్తున్న సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.